Hi everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. ఈ వీడియోలో మనము డిఎస్సి ఎగ్జామ్స్ ఎప్పుడు ఉండొచ్చు, అదేవిధంగా టెట్ నోటిఫికేషన్ వస్తుందా లేదా అనే విషయాన్ని అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. తెలుసుకునే ముందు మీరైతే మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన యొక్క వీడియోస్ని తప్పకుండా లైక్ చేసి మీ యొక్క మిత్రులకైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మీకు డిఎస్సికి సంబంధించినటువంటి పీడిఎఫ్ నోట్సులు కావచ్చు, హైన్ నోట్సులు కావచ్చు, అదేవిధంగా మెటీరియల్స్ కావచ్చు, డైలీ కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ ఇవన్నీ మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో డైలీ అందించడం అయితే జరుగుతుంది. మీరు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ మన యొక్క కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, మీరు జాయిన్ అవ్వచ్చు. అదేవిధంగా మన యొక్క ఛానల్లో డైలీ లైవ్ టెస్టులు కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. తొందరలోనే మీకు సిలబస్ ఇచ్చి కండక్ట్ చేసే ప్రయత్నం అయితే చేస్తాము. ఆల్రెడీ మనము థర్డ్ క్లాస్ ఈవీఎస్కి సంబంధించినటువంటి రివిజన్తో పాటు ఒక లైవ్ టెస్ట్ని కూడా, గ్రాండ్ టెస్ట్ని కండక్ట్ చేయడం కూడా జరిగింది. నెక్స్ట్ మీకు ఫోర్త్ క్లాస్ ఈవీఎస్కి సంబంధించిన రివిజన్ క్లాస్ ఒక టూ త్రీ డేస్లో అందుబాటులోకి వస్తుంది. ఇక మనము అప్డేట్ ఒకసారి చూసుకున్నట్లయితే ఆన్లైన్ సంస్థ నిర్వాహకులతో విద్యాశాఖ అధికారులు అయితే సమావేశం కావడం అయితే జరిగింది. జూన్ చివరి వారంలో డిఎస్సి పరీక్షల షెడ్యూల్ ఉండేలా చర్చ అయితే జరిగింది. త్వరలో డిఎస్సి తేదీల వెల్లడి, డిఎస్సి ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటుందనే షెడ్యూల్ కూడా తొందరలోనే రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఇంతకుముందే ఆన్లైన్ అధికారులు అయితే ఎవరు అదే ఆన్లైన్ సంస్థ మేనేజర్స్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంట్లో చర్చ జరిగింది ఏంటంటే జూన్ లాస్ట్ వీక్లో డిఎస్సి ఎగ్జామ్ షెడ్యూల్ ఉండే విధంగా చర్చ జరిగినట్టు సమాచారం. తొందరలోనే మనకు డిఎస్సికి సంబంధించిన మన డేట్స్ అయితే అనౌన్స్మెంట్ అయితే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో చేయడానికి రెడీ అయితే అవుతున్నారు. ఇక్కడ ఒకటి విషయం ఏంటంటే, ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే విద్యాశాఖ వాళ్ళు డిఎస్సి ఎగ్జామ్ని తొందరగా కండక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళు మేలో కూడా ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి రెడీ అవుతున్నారు. మే లేదా మే లాస్ట్ వీక్ లేదా జూన్ లాస్ట్ వీక్లో కండక్ట్ చేయడానికి విద్యాశాఖ అధికారులు అయితే కసరత్తు చేస్తున్నారు. ఎగ్జామ్స్ కూడా తొందర పెట్టడానికి పెట్టాలనే ప్రయత్నంలో అయితే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే ఉన్నట్టు మనకైతే సమాచారం. కాబట్టి వీళ్ళు ఎగ్జామ్ జూన్ చివరి వారంలో లేదా మన మే చివరి వారంలో పెట్టడానికే ఎక్కువగా ప్రయత్నం అయితే చేస్తున్నారు. వాళ్ళకి టెన్ డేస్ షెడ్యూల్ కావాలి కాబట్టి ఆ టెన్ డేస్ ఏ మంత్లో సెట్ అవుతుందని చూసుకొని అప్పుడు ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మే లాస్ట్ వీక్ లేదా జూన్ లాస్ట్ వీక్, దాదాపుగా జూన్ లాస్ట్ వీక్లో మీకు ఎగ్జామ్స్ కండక్ట్ చేసే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇక ఇక టెట్ విషయానికి వస్తే టెట్కి సంబంధించిన కేసు అయితే టీచర్స్ ప్రమోషన్కి సంబంధించి కేసు అయితే హైకోర్టులో ఉంది. హైకోర్టులో మొన్న వాదనలు జరిగినప్పుడు అప్పుడు ప్రభుత్వ తరపు లాయర్ చెప్పినటువంటి విషయం ఏంటంటే మేము కోర్టు యొక్క ఆర్డర్స్ని అనుసరిస్తామని చెప్పారు. ఎన్సిటి గైడ్లైన్స్ ప్రకారం స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ కోసం టెట్ తప్పనిసరి కాబట్టి టెట్ అర్హత కలిగిన ఎస్జిటి మరియు తత్సమాన ఉపాధ్యాయులు రాష్ట్రం మొత్తంలో అన్ని జిల్లాలలో సబ్జెక్టుల వారీగా సరిపడా ఉపాధ్యాయులు లేని కారణంగా ప్రస్తుతం టెట్ నిర్వహిస్తామని ఇక్కడ చూడండి, లాయర్ ఏమన్నారంటే ప్రస్తుతం టెట్ నిర్వహిస్తామని, ఆ తర్వాత ప్రమోషన్స్ చేపడతామని కోర్టుకు తెలియజేయడం జరిగింది. దానికి గౌరవ తెలంగాణ హైకోర్టు నాలుగు వారాల సమయం ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ ఏమన్నారు, ప్రమోషన్ కోసం ఖచ్చితంగా టెట్ నిర్వహిస్తాం మేము, నిర్వహించిన తర్వాతనే ప్రమోషన్స్ ఇస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. టెట్ క్వాలిఫై అయిన వాళ్ళకే ప్రమోషన్ ఇస్తామని చెప్పారు. ఇంకోటి మనకి ఇంకో అప్డేట్ ఏంది, ప్రతి సంవత్సరం రెండుసార్లు టెట్ పెడతామని గవర్నమెంట్ చెప్పింది. సో జూన్లో టెట్ ఎగ్జామ్ పెట్టడానికి ఎక్కువ అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, మనకు నెక్స్ట్ కేసు లిస్టెడ్ ఎప్పుడు ఉందంటే ఏప్రిల్ ట్వెల్త్ రోజు అయితే ఈ టెట్కి సంబంధించిన కేసు మన యొక్క హైకోర్టులో హియరింగ్కి వస్తుంది. సో అప్పటిలోపు ఈ టెట్కి సంబంధించినటువంటి ఏదో ఒక అప్డేటు హైకోర్టులో చెప్పాల్సి ఉంటుంది. అడ్వకేట్, గవర్నమెంట్ అడ్వకేట్ గారు ఆ హైకోర్టు జడ్జికి చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి వాళ్ళు ట్వెల్త్ ఏప్రిల్ రోజు కేసు హియరింగ్కి వచ్చినప్పుడు ఆ లోపు టెట్ నోటిఫికేషన్ అన్న వేసి ఉండాలి వీళ్ళు, లేకుంటే ఆ యొక్క ఆ రోజు ఉన్నటువంటి హియరింగ్కి వచ్చినటువంటి కేసుని పోస్ట్ పోన్ అన్న చేయించాలి. ఎందుకంటే నోటిఫికేషన్ వేస్తే వాళ్ళు అక్కడ సమాధానం చెప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఒకవేళ నోటిఫికేషన్ ఇవ్వకుంటే సో పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంది. ఆ టెట్ అంటే ఈ యొక్క కేసు టెట్కి సంబంధించిన ప్రమోషన్ కేసు అయితే పోస్ట్ పోన్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఈ విద్యాశాఖ అధికారులు టెట్ పెట్టాలని ఖచ్చితంగా పెట్టాల్సిందే, టీచర్స్ కోసమన్నా పెట్టాల్సిందే. కాబట్టి మరి డిఎస్సి ఈ డిఎస్సి కంటే ముందు పెడితే చాలామందికి బెనిఫిట్ అయ్యే అవకాశం అవకాశం ఉంది. కానీ ప్రభుత్వం కానివ్వండి, ఇటు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తున్నారంటే ఈ డిఎస్సి కంటే ముందు టెట్ పెట్టడానికి వాళ్ళైతే రెడీగా ఉన్నట్టు కనిపించడం లేదు. మనకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం వాళ్ళ డేట్స్ కూడా అనౌన్స్ చేసి అనౌన్స్మెంట్ చేసేస్తే చాలా ఇక నెక్స్ట్ మనకు మళ్ళీ డిఎస్సికే ఇప్పుడు అయినా అయిన వాళ్ళు మళ్ళీ డిఎస్సి రాసుకోవడానికి అవకాశం ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఒకవేళ అభ్యర్థులందరూ వినతులు ఇచ్చి వాళ్ళు ఒకవేళ ఓకే అని చెప్తే మీకు డిఎస్సి కంటే టెట్ పెట్టే అవకాశం కూడా ఛాన్స్ అయితే ఉంది. సో మనకు మీకు జూన్లో డిఎస్సి ఎగ్జామ్స్ ఒకవేళ అనౌన్స్ చేస్తే టెట్ టెట్ అయితే ఉండే అవకాశం ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెసే ఉంటాయి. ఒకవేళ ఎగ్జామ్ కొద్దిగా లేట్ అయితే మీకు జూన్లో టెట్ పెట్టే అవకాశం అయితే ఉంటుంది. లేకుంటే టెట్ ఎగ్జామ్ ఉండకుండా డైరెక్ట్ డిఎస్సి ఎగ్జామ్స్ పెట్టడానికి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అయితే రెడీ అవుతుంది. సో ఇవైతే మనకు టెట్కి సంబంధించిన అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. సో టెట్ వేస్తే ఇప్పుడు అయిన వాళ్ళకి, అదేవిధంగా not qualify అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ బెనిఫిట్ అవుతుంది. కాబట్టి ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించి సో అందరికీ బెనిఫిట్ అయ్యే విధంగా ఆలోచన చేస్తే బాగుంటుంది. సో ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే నేను మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరైతే మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా లైక్ చేసి మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. Thank you, thank you so much.